హలో మామ, welcome to my YouTube channel. Sunday వచ్చిందంటే బ్యాచిలర్స్ రూమ్లో చుక్క ముక్క ఉండాల్సిందే మామ. కానీ మా రూమ్లో థమ్స్అప్ కాని వల్ల ముక్కతో అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎప్పుడూ ఒకే రకమైన స్టైల్లో చికెన్ తిని తిని బోర్ వస్తుంది మామ. కొత్తగా మెంతికూర చికెన్ చేస్తున్నాం. ఇప్పుడే ఫ్రెష్గా అర్ధ కిలో చికెన్ కొట్టించుకొచ్చి నీళ్ళల్లో స్నానం చేపించి పక్కన పెట్టుకున్నాం మామ. ముందుగా గిన్నెలో మెంతికూరకు సరిపడా ఆయిల్ వేసి మెంతికూర పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి పక్కనెట్టుకోవాలి మామ. ఇప్పుడు అదే గిన్నెలో చికెన్కి సరిపడా ఆయిల్ వేసుకొని కట్ చేసిన ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి మామ. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకొని ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చాక చికెన్ యాడ్ చేసుకోవాలి మామ. ముందుగా కడిగి పెట్టుకున్న ఫ్రెష్ చికెన్ని వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోవాలి మామ. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్లో వాటర్ రావడం మొదలవుతుంది మామ. అప్పుడు మనం అప్పుడే దంచుకున్న గరం మసాలా అండ్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి మామ. అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి మామ. మూత తీసుకొని చికెన్లోకి సరిపడా పసుపు వేసుకోవాలి మామ. పసుపు వేసుకొని దానికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం మామ. ఉప్పు యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి మామ. ఇప్పుడు చూడండి మామ, చికెన్లో వాటర్ అన్నీ ఎగిరిపోయి ఆయిల్ తేలడం మొదలైంది మామ. సో ఇప్పుడు మనం మెంతికూర ఫ్రైని యాడ్ చేసుకుందాం మామ. మెంతికూర యాడ్ చేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు స్టెమినాకు తగ్గంత కారం వేసుకోవాలి మామ. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి మామ. చికెన్ని బాగా కలుపుకొని ఆయిల్ తేలేంత వరకు చూడాలి మామ. కలుపుకొని చికెన్లోకి మరిగించిన హాట్ వాటర్ పోయాలి మామ. ఎందుకంటే చికెన్ మళ్ళీ స్టార్టింగ్ నుంచి కుక్ కాకుండా ఇలా హాట్ వాటర్ పోయడం వల్ల చికెన్ బాగా జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటుంది మామ. అండ్ ఆయిల్ కూడా బాగా తేలుతుంది మామ. హాట్ వాటర్ వేసి చికెన్ని బాగా కలుపుకోవాలి మామ. ఇప్పుడు వేయించిన ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి మామ. ఎందుకంటే వేయించిన ధనియాల పొడి చాలా టేస్ట్ ఉంటుంది మామ. అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం మామ. చికెన్ స్మెల్ వస్తుంది మామ, సూపర్ స్మెల్ వస్తుంది మామ. యమ్మీ టేస్ట్ ఉన్నట్టుంది, ఆగలేకపోతున్నా మామ. ఫైనల్ టచ్గా చికెన్కి కావాల్సింది కొత్తిమీర మామ. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి మామ.
కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి మామ. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకోవాలి మామ. చికెన్లో చూడండి మామ, ఆయిల్ తేలుతుంది. ఇలా ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మామ. ఆల్మోస్ట్ చికెన్ కంప్లీట్ అయింది మామ. ఒక టూ మినిట్స్ ఉంచేసి దింపేసుకుందాం. దానికి సిద్ధమయ్యాం మామ. కట్ చేసుకున్న ఆనియన్స్, లెమన్స్, మెంతికూర చికెన్, బగారా రైస్, తెలంగాణ స్పెషల్ మామ. తెలంగాణ స్పెషల్ బగారా రైస్తో మనం మెంతికూర చికెన్ ట్రై చేద్దాం మామ. టేస్ట్ మాత్రం చాలా బాగున్నట్టుంది మామ. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. చూడండి మామ, బగారా రైస్ కూడా చాలా బాగా కుదిరింది. మీకు వీడియో కావాలంటే కమెంట్ చేయండి మామ. మెంతికూర చికెన్ ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి మామ. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.